మనకు ఎన్నో జన్మల పుణ్యఫలం.
ఇది ఇంకో బావి కదా? ఇది చాలా పెద్దదా.
హైదరాబాద్ వాస్తవ్యులు సత్య వెంకట హనుమంతరావు శర్మ మరియు వీరి కుటుంబ సభ్యులు శ్రీ
దీనికి కూడా మెట్లు ఇగో. అయ్యో మెట్లు దీనికి
మెట్లు ఉన్నాయి.
వీరబ్రహ్మం గారి భక్తులు గోవుల మేత కొరకు
దిగుడు బావి,
చేయి జాగ్రత్త సెల్లు.
విరాళాలు సమర్పించారు. అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లా అమరచింత వాస్తవులు మహంకాళి గంగాధర్, మహంకాళ సుచిత్ర దంపతులు మరియు వీరి కుటుంబ సభ్యులు శ్రీ వీరబ్రహ్మం గారి భక్తులు గోమాతల మేత కొరకు వంద రూపాయల విరాళంగా సమర్పించారు.
కానీ నీళ్లు లేవు.
వీరికి గోమాత యొక్క అనుగ్రహము, శ్రీ వీరప్పయ్య అనుగ్రహము ఎల్లవెల్లా ఉండాలని ప్రార్థిస్తున్నాం.
చాలా ఆవులు ఉన్నాయి డాడీ.
ఈ కొండ మీద డైమండ్స్ దొరుకుతుండే, అందుకనే ఇది ravvala konda అని.
ఆహా ఆహా, ఏముంది అప్పుడు దొరుకుతున్నాయి అంటే ఇప్పుడు కూడా దొరుకుతాయి కదా డైమండ్స్.
ఏమో మరి అన్నీ తొమ్మిది జల్లెడ పట్టారంట. అదిగో అది అక్కడ బ్రిటిష్ వాళ్ళు దాన్ని రాశారు చూడు, ఆడ జల్లెడ పట్టించేవాళ్ళు అంట, తొమ్మిది కూలీలు చేత బ్రిటిష్ వాళ్ళు.
ఆహా, ఏమో దొరికిన దొరికినట్టు వేసుకొని పోయారు. అక్కడేంది ఇవి ఉన్నాయి, గుళ్ళు ఏమైనా కడుతున్నారా? ఇక్కడ ఏదో గుడి ఉంది, బ్రహ్మంగారి గుడే డాడీ. బ్రహ్మంగారి గుడి కట్టించా. అదే పర్లేదు, ఇక్కడికి వస్తున్నారే జనాలు బాగానే. అయితే ఇక్కడ ఈ కొండ మీద ఉన్నాయి మొత్తం బ్రహ్మంగారి గుళ్ళే.
ఒరుమిల్ల మిల్లాది.
ఈ చెట్టు కింద మొత్తం, ఈ చెట్టు కింద మొత్తం. ఎంత కావాలి?